ఇప్పుడు మీ ఇద్దరి మధ్య బాండింగ్ అలాంటిది కాబట్టి ఇంక మిమ్మల్ని మర్చిపోరు లైఫ్ లాంగ్.
మర్చిపోలేదు. తర్వాత
చివరి రోజులు ఎలా ఉండేది మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ, వెళ్ళి చూడటం కానీ, అంటే అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు?
నా- నేను ఆమె పోయిన రోజు నేను ఉడిపిలో ఉన్నానండి, వర్క్ కన్నడ పిక్చర్ షూటింగ్లో ఉన్నాను. మార్నింగ్ ఎవరో చెప్పారనమాట వచ్చి, ఇలా సావిత్రి గారు పోయారని చెప్పేసి. అంతే, చాలా అప్సెట్ అయ్యాను. ఏం చేస్తాం, మళ్ళా అనిపించింది చిచి ఇంకా ఉండే ఆమె సఫర్ అవ్వకూడదు, ఇదే కరెక్ట్ కదా. ఇంకా ఎన్న చాలా సఫర్ అయ్యారట.
ఉమ్.
ఆ టైంలో నేను చూడలేకపోయాను, వెళ్ళలేదు, ఆమె చూడలేదు నేను.
అంటే చూడలేకపోతామని వెళ్ళలేదా లేకపోతే?
చూ చూడలేను, చూడలేననే వెళ్ళలేదు.
ఆ. అంటే చూసి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారు ఏంటండి?
చూసి వచ్చిన వాళ్ళు అంటున్నారు అన్నానగర్లో ఉన్నారు, చాలా దీనస్థితిలో ఉన్నారు, అలా ఉన్నారు, ఇలా ఉన్నారు.
ఉమ్.
కొంతమంది అంటాం లేదు లేదు ఆయన కేర్ తీసుకొని అన్ని చేస్తున్నారు జెమినీ గారు అని కొంతమంది చెప్పారు. సో అలా జరిగి అనిపించింది, ఎవరైనా సరే కష్టపడుతూ అలా ఉండకూడదు, వెళ్ళిపోవటం సుఖం.
ఓకే.
కానీ ఆమె జీవితానికి చాలా మంది పాఠంగా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా జాగ్రత్త పడ్డ వాళ్ళు ఎగ్జాంపుల్గా తీసుకున్నారు చాలా మంది.
ఉమ్. సో మనం ఇలా అవ్వకూడదు.
ఆ జాగ్రత్తగా ఉండాలి, మనం ఇలా అవ్వకూడదు.
ఉమ్.
మరి అసలు అంత పీక్లో ఉన్నామా అలా అవటం అనేది మరి ఏమనుకోవాలి?
ఓకే.
అజాగ్రత్త, కర్మ, కర్మనే నమ్మాలి తప్పదు. బట్ ఏదనేది మనకు తెలియదు. ఆమె విషయంలో చాలా మంది ద్రోహం చేశారు ఆమెకి, నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ద్రోహం చేశారు.
ఓకే.
పిచ్చిగా నమ్మేస్తారు ఆమె, కాసేపు పరిచయం ఉందనుకోండి పిచ్చిగా నమ్మేస్తారు. ఆ వీక్నెస్ ఆమెకి, ఆ మంచితనాన్ని వాళ్ళు వేరేగా తీసుకున్నారా?